ఏం చేసావు?
పగిలిపోయింది.
ఎందుకు దాని జోలికి వెళ్ళావు నువ్వు?
నేను అల్లలా, నేను అల్లలా.
ఇప్పుడు చేప పిల్లలు ఎందులో వేస్తావు? చేప పిల్లల్ని ఎందులో వేస్తావు? ఇదంతా పాల్గొస్తావా? మొత్తం
పగిలిపోయింది.
గ్లాస్ అంతా పగిలిపోయింది. మొత్తం అంతా తడి తడి చేస్తావు ఇదంతా. ఫస్ట్ ఇటువంటిది ఒకటి తీసుకొచ్చాడు వాళ్ళ పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి. అదేమో క్లీన్ చేస్తుంటే మా చెల్లి వాళ్ళ పిల్లోడు బద్దలు కొట్టేశాడు. అది పగిలిపోయిందని చెప్పి ఇది గిఫ్ట్ వచ్చింది మాట అండి మాకు. ఎవరో దేనికో ఫంక్షన్కి వెళ్తే ఎవరో గిఫ్ట్ ఇచ్చారు. ఇది సర్లే చేప మరి విదిగైపోతుంది మళ్ళీ అని చెప్పేసాను అంటే అప్పటికప్పుడు ఇందులో ఒక చేప పిల్ల అన్నది వేసాడు ఇందులో. నెక్స్ట్ నిన్నే ఇది కొనుక్కొచ్చాడు, నిన్న కొనుక్కొచ్చాడు. ఇది 150 రూపాయలు అంట, 150 రూపీస్ ఇది కొనుక్కొచ్చాడు. అయితే ఈరోజు ఇందులోని చేపలు కొనుక్కొస్తానని చెప్పి వెళ్ళాడనమాట. దీంట్లో కూడా ఒక చేపలు వేద్దామా, ఇలా రెండు పెడదాము అని చెప్పేసి, ఇలా పెడదాము నీట్గా ఉంటుందని చెప్పేసి అని వెళ్ళాడు. ఆ పిల్లోడు ఇంకా రాలేదు వెళ్ళినోడు. ఈ లోపల ఇదిగో ఈ పిల్లోడు ఉన్నాడు చూసారా, ఈ పిల్లోడు ఇంట్లో నాశనం చేయడానికే ఉంటాడు. అర్థమైందండి? ఏం ఎరగనట్టు కూర్చున్నాడా? ఎంత ముదురంటే ఇప్పుడు దాన్ని బద్దలు కొట్టాడు. ఇప్పుడు ఇలా అన్నయ్యకి ఏం చెప్తాడు చెప్పు, ఏం చెప్తావు?
సారీ
సారీ చెప్తే ఏం వినడు.
చేయితో
చెయ్యి ఎందుకు దాన్ని అసలు ఆ మూలన ఉంది, కానీ ఈడెళ్ళాడు, ఈడెళ్ళి పోగొట్టాడు. ఈడేం ఎరగనట్టు కూర్చున్నాడు. ఇప్పుడు ఇలా అన్నయ్య వచ్చాక ఫైట్ ఎలా ఉంటుందో అది కూడా చూద్దరు కానీ మీరు, ఓకేనా? చూడండి ఇప్పుడు ఎంతెంత కేకలు వేస్తాడో, ఎంత రైకులు వేస్తాడో చూడండి.
నీ డబ్బులు తే. ఏ నీ డబ్బులు అయ్యి వెళ్ళు, డిబ్బీలో దాచుకున్న డబ్బులు తే. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఉంది.
డిబ్బీలో నువ్వు కష్టపడ్డ డబ్బులు అయ్యి, అది స్కూల్ డబ్బులా? అది ఎందుకు ముట్టుకున్నావు? చెప్పేనా ముట్టుకోద్దని? చెప్పేనా ముట్టుకోద్దని? ఎందుకు ముట్టుకున్నావు మరి?
సారీ చెప్పు.
సారీ కాదు, ఎందుకు ముట్టుకున్నావు?
సారీ. చేయి
అది ఎందుకు ముట్టుకున్నావు? నేను చెప్పేనా దాంట్లో చేపలు వేసుకోవడానికి అక్కడ పెట్టుకున్నాను రాని చెప్పేనా?
చేయి.
చెప్పేనా? మరి ఎందుకు ముట్టుకున్నావు?
వీడి మాట నాకు లెక్కేంటా? మరి సారీ కాదురా, అది పగిలిపోయింది. దాంట్లో చేపలు వేసుకుందాం అనుకున్నావా? అమ్మ 100 రూపాయలు ఇస్తే చేపలు వేసుకుందాం అనుకున్నావా? అలాంటివి తీసుకొస్తావా? నాకు ఒకటి తీసుకొస్తావా? తీసుకురా, అడుక్కొని తీసుకురా డబ్బులు. అమ్మా డబ్బులు ఇస్తావా? వెళ్ళి తీసుకురా. ఏడకో ఏడకో ఏడకో, తీసుకురా డబ్బులు తెచ్చో. ఇందాక
పోలేకు నాని, ఇంకోటి ఇంట్లోదే కాదు, నువ్వు కొన్నది కాదుగా పోయింది.
పోన్లే నాని ఉండు ఉండు ఒకసారి ఒక్కసారి.
సర్లే ఖుషి, ఏడకు ఏడకు, సర్లే.
ఇంట్లోదే కాదమ్మా అనుకున్నావురా. అది ఏం చేసింది నిన్ను? అన్నం అడిగిందా నిన్ను?
దొంగ ఏడుపు నవ్వుతున్నాడు.
కుక్క ఎడుతుంది చూడు.
దొంగ ఏడుపు ఏడుతున్నాడు.
నీళ్ళే కారట్లేగా దీంట్లోంచి, ఇందులోంచి పగిలిపోయింది.
ఎందులో పైది పగిలిపోయింది,
నీళ్ళు కార వేసుకోవచ్చు కదా,
పత్తి తెగిపోతుంది.
తెగిపోద్ది.
వాడు కూడా పట్టింది.
ఈ పైన అంతా తీసేస్తే సరిపోద్దేమో.
అమ్మ వద్దు, చేయి కట్ అవుతుంది.
నన్ను వీడియో తీస్తున్నాయింది. ఇది ముట్టుకోకరా.
అదైనా దాని మీద ఎందుకు పెట్టావు నాని, నాకు అర్థం కాదు.
బాగున్నదే, బాగా కనిపిస్తుందని ఎట్టాను నేను.
అది పారేసే మళ్ళీ చేయి తెగుద్ది.
నాకేం తెలుసు, పగలగొడతా ఉంచు. బాక్స్లు వేసాను.
ఏం ఎరగనట్టు ఉంటాడు మళ్ళీ. ఇదిగో ఎలా చూస్తున్నాడో చూడు.
కొనిపించు చేత. వీడు డిబ్బీలోంచి ఎంత దాసాడుగా, 2000 3000. రా
ఇంకా 10 రోజులు అయితే ఇంకోటి ఇచ్చాడు.
10 రోజులు వద్దు, నాకు ఉప్పే కావాలి.
నువ్వెక్కడికి వెళ్ళు, ఏం ఎరగనట్టు చూస్తున్నాడు చూడు.
ఏం ఎరగనట్టు
బతికిపోయాడు వాళ్ళ అన్నయ్య చేతిలో. ఏం కొట్టలేదు తిట్టలేదు వాళ్ళ అన్నయ్య, బతికిపోయాడు. హ్యాపీయా? తనలేదు మీ అన్నయ్య.
పగలగొట్టడం వీడియో తీసి.